అలాగే ఆడవాళ్ళు సౌభాగ్యం కావాలి అనుకునేటటువంటి వాళ్ళంటే భర్త బాగుండాలి భర్త ఆరోగ్యంగా ఉండాలి కలకాలం పట్ల నాకు పసుపు కుంకలు ఉండాలి పసుపు కుంకాలనుకునేటువంటి వాళ్ళు పాపిట ప్రారంభస్థానం ఆడవాళ్ళు మద్యపాపిడ తీస్తారు కదా అక్కడ ఒకవేళ మీరు సైడు పాపిడ తీసారు అనుకోండి ఆడవాళ్ళు సైడ్ పాపిడ తీసిన సైడ్ బాపిటలో బొట్టు పెట్టకూడదు మధ్య పాపిట ఎక్కడ ప్రారంభం అవుతుందో ఆ ప్రదేశంలో బొట్టు పెడితే అది గౌరీ స్థానం అంటారు అది మీకు సౌభాగ్యం కోసం గుర్తుంది కదా అలాగే మనం బొట్టు పెట్టుకునేటప్పుడు కుంకుమ బొట్టు లాంటివి పెట్టుకునేటప్పుడు మనం పెట్టుకుంటే ఉంగరం వేలు వాడుకోండి శుభ్రంగా ఇంకా ఈ వేలుతో పెట్టాలా వేలతో పెట్టాలా ఈ వేలుతో పెట్టాలా చేయాలా ఇవన్నీ పక్కన పెట్టి ఉంగరం వేలు సర్వశ్రేష్ఠము అర్థమైందమ్మా తర్వాత మనం ఎదుట వాళ్ళకి పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ బొట్టన వేలు మనం ఉండమ్మా బొట్టు పెడతా అని అంటారు చూడండి ఇలా ఇలాగా గొట్టనవేలు వాడండి ఏం తప్పు లేదు ఇంక ఏ తోటి మీకు సంబంధం లేదు మీకు తొంభై మంది తొంభై ఆరు వీడియోల్లో తొంభై రకాలు చెప్పిన